రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు జింకా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. ఏబీసీడీ వర్గీకరణ కోసం ఎంతగానో కృషి చేస్తున్నారని, 7వ తేదీన చలో hyderabad కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పెద్ద సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు గుండె థామస్, బొడ్డు రాములు, మనోజ్, మహేందర్, శ్రీధర్, బాబు, తిరుపతి, మధు తదితరులు ఉన్నారు.
మొన్న ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డులు అయితే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అవార్డులలో మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారిని గుర్తించి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మరి పద్మశ్రీ అవార్డును ఇచ్చినందుకు మరి ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క తెలంగాణ కావచ్చు, మరి ఎంఆర్పిఎస్ అనే ఉద్యమాన్ని మరి గత 30 ఏళ్ళుగా మరి పోరాటాన్ని నడుపుతున్నారు. అదేవిధంగా మరి వికలాంగులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, అలాగే ఆరోగ్యశ్రీ పథకానికి ఆరోగ్యశ్రీ పథకానికి గురించి కూడా కావచ్చు, మరి ఎన్నో మరి పోరాటాలు చేసి మరి ప్రభుత్వాల మెడలు వంచి మరి యొక్క పథకాలను సాధించినటువంటి వ్యక్తి. మరి ఈ సందర్భంగా ప్రజా వ్యవహారాల దృష్ట్యా మరి వారిని గుర్తించి ఈ యొక్క పద్మశ్రీ అవార్డును ఇచ్చినందుకు మరి కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా మరి మాదిగ జాతి పక్షాన మరి మేము గర్వంగా మరి ఈ సందర్భంగా మరి నినాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటాన్ని, ఆయన ఉద్యమాలను మరి చూసినటువంటి ప్రభుత్వాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్రంలో దాదాపు 1994 నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు మరి ఉద్యమాలు చేసి మరి ఏబీసీ వర్గీకరణతో పాటు అనేకమైనటువంటి జాతులకు ఉపయోగపడేటువంటి ఉద్యమాలు చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారిని మరి ఒక ఉద్యమకారునిగా గుర్తించి మరి కేంద్ర ప్రభుత్వము ఆయన పద్మశ్రీ అవార్డు మరి ప్రకటించినందుకు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడము హర్షదగ్గ విషయిస్తూ కేంద్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమం గత 31 సంవత్సరాల నుండి అల్లుపెరిగిన ఉద్యమం చేసి కేవలం కుల పోరాటం, వర్గ పోరాటం అయినప్పటికీ సామాజిక కోణంలో ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వం చేయనప్పుడు, ప్రతిపక్షం ప్రశ్నించినప్పుడు వృద్ధులు, వికలాంగులు ఏంది, ఆరోగ్యశ్రీ కార్డు ఏంది, సామాజిక కోణంలో చూసినప్పుడుంటే బడుగు బలహీన వర్గాలలో ఉన్న పేద వర్గాల కోసము ఆయన అనేకమైన పోరాటాలు చేసి ఉద్యమం చేసి హక్కులు సాధించిన వ్యక్తిగానే భావించి మరి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మరి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మరి ఆ దృష్టిలో పెట్టుకొని ఆయన చేసిన పని విధానాన్ని, ఆయన చేసిన పోరాట విధానాన్ని గుర్తించి మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మేము హర్షదంగా భావిస్తూ, మరి అంతేకాకుండా మరి రానున్న రోజుల్లో చూద్దాం మేము బడుగు బలహీన వర్గాలకు మరి ఇంకా ఈ ఏదైతే పద్మశ్రీ అవార్డు ఇచ్చిన తర్వాత మా ఎంఆర్పిఎస్ మీద ఇంకా నువ్వు బాధ్యత ప్రభుత్వం మోసిందని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లోని అన్ని వర్గాలను కలుపుకొని రాజ్యాధికార దిశగా వెళ్తాము. ఖచ్చితంగా మాకు ప్రభుత్వం సహకరించినందుకు, ప్రకటించినందుకు మరి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తున్నాం.